ఇదేనా బైబిల్కి ఇచ్చే గౌరవం? నాడు సిపిఎస్ రద్దు చేస్తానని మేనిఫెస్టోలో ప్రకటన. హామీలను విస్మరించే నాయకులు ఇంటికి వెళ్ళిపోవాలని కూడా వ్యాఖ్యలు. అధికారంలోకి వచ్చాక మాట మార్చేసిన వైనం జగన్. ఆయన ఇక్కడ మనం చూసుకుంటే మాదిగల స్వరం మారిందనమాట. ఎన్నికల ముందు రద్దుకు మాటిచ్చారు. సీఎం అయ్యాక ఆర్థిక భారాన్ని సాకుగా చూపారు. మేము తొందరపడి చెప్పాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకు అసలు విధానం ఏంటంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం వచ్చిన తర్వాత ముఖ్యంగా ప్రతి నెల ఉద్యోగి తన మూల వేతనంలో 10% వాటాని ప్రభుత్వం 10% కలిపి ఈ పెన్షన్ స్కీమ్లో అయితే పెడుతూ ఉన్నారు. ఇది ఫైనల్గా మెచ్యూర్ అయిన తర్వాత అంటే పదవి విరమణ చేసిన తర్వాత 60% నిధులు తీసుకుని 40% యాన్యుటీ రూపంలో అంటే పెన్షన్ పొందే రూపంలో అయితే పెట్టాలి. అయితే ఇది గవర్నమెంట్కి సంబంధించింది అయితే కాదనమాట. ఇది మార్కెట్ ఒడిదుడుకులు బేస్ చేసుకుని అయితే ఉంటుంది, తగ్గడం పెరగడం అనేది ఈ డబ్బులు అనేవి. ఆ తర్వాత ఎంచుకున్న పెన్షన్ విధానాన్ని బట్టి ప్రతి నెల కొంత పెన్షన్ అయితే వస్తుంది. అయితే దీనివల్ల ముఖ్యంగా ఉద్యోగులు ఎవరికి కూడా గ్యారెంటీ అయితే ఉండదు. పైగా దీనికి అటు డిఆర్ కానీ అటు పిఆర్సీ వల్ల కలిగే ప్రయోజనాలు కానీ ఏమీ కూడా దక్కవన్నమాట.
ఏంటి?
అందువల్ల వీరందరూ కూడా ఉద్యోగులందరూ కూడా దీన్ని అయితే వ్యతిరేకిస్తున్నారు. సో పదవి విరమణ తర్వాత పింఛను భద్రత లేకపోవటం, పిఆర్సీ ప్రయోజనాలు కలగకపోవటమే, ఉద్యోగుల ఆరోగ్య పథకం కూడా ప్రయోజనం లేకుండా పోవటం వల్ల వీరందరూ కూడా వ్యతిరేకించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వీరందరికీ కూడా ఊహించని షాక్ అనమాట ఇదంతా కూడా.
నిద్ర వచ్చేస్తుందమ్మా, కాలేసేస్తున్నాను, అయిపోయింది.
సో ఇప్పుడు ప్రభుత్వం మారితే తప్ప గత్యంతరం అయితే లేదని చెప్పేసి అంటున్నారు.
స్నానం చేసి.
సో మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్. సబ్స్క్రైబ్.